ఒక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తా ఉన్నాం. మాజీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకి ఇలా కోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి. మరి దేనికోసం నోటీసులు వచ్చినాయి ఒకసారి మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఇక మేడిగడ్డకు సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్కి మరి కృంగిపోతా ఉన్నది అని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఈ మేడిగడ్డ మీదనే వీళ్ళ ఇద్దరితో పాటు మళ్ళీ ఒక ఎనిమిది మందికి కూడా, మరో ఎనిమిది మందికి సెప్టెంబర్ ఐదో తారీఖున కోర్టుకి హాజరు కావాలి. వీళ్ళిద్దరితో పాటు మళ్ళీ ఎనిమిది మంది అంటే మొత్తం పది మంది. ఎక్కడ కోర్టుకనంటే భూపాలపల్లి భూపాలపల్లి ప్రిన్సిపల్ కోర్టు ఏదైతే ఉందో మరి భూపాలపల్లి ప్రిన్సిపల్ కోర్టుకి వచ్చినలా కావాలని చెప్పి రాజలింగమూర్తి అనేటటువంటి ఒక వ్యక్తి వీళ్ళ వీళ్ళ మీద కేసు పెట్టిండు. ఫస్టే కేసు పెట్టినా నేను కేసు పెడితే ఒక్క రోజులోనే పోలీసు వాళ్ళు కేసుని మొత్తం దాన్ని పక్కగా పెట్టేసిండ్రు. వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కానీ లేకపోతే దాని మీద ఎఫ్ఐఆర్ చేయడం కానీ ఏం చేయలేదని చెప్పి ఇక నేను డైరెక్ట్గా పోయి కోర్టును ఆశ్రయించినని చెప్పి ఆ లింగమూర్తి రాజలింగమూర్తి అనేటువంటి వ్యక్తి చెప్తా ఉన్నాడు. మరి ఇక ఈ రోజే అందినాయి, ఈ రోజులు ఈ రోజు నోటీసులు అయితే అందినాయి. వీళ్ళిద్దరితో పాటు మళ్ళీ ఎనిమిది మంది కూడా మరి బ్యారేజ్లో జరిగినటువంటి లోపాలేంటి, ఏం చేసిండ్రు అనేటటువంటి విషయాల మీద మాత్రానికి మీరు కోర్టుకు రావాలి, కోర్టుకు వచ్చి వివరణ చెప్పాలని చెప్పి కేసీఆర్కు, హరీష్ రావుకు, మిగతా ఎనిమిది మందికి మాత్రానికి సెప్టెంబర్ ఐదున ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని చెప్పి భూపాలపల్లి ప్రిన్సిపల్ కోర్టు నుంచి మరి ఇలా నోటీసులు పోయినట్టు కూడా మనకి కనబడతా ఉంది.